Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ డూప్లెక్స్ లగ్జరీ హౌస్ వచ్చేసి మనకి హైదరాబాద్లో హయత్ నగర్లో ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. చూడండి, ఇదంతా కూడా ఫ్రంట్ ఎలివేషన్. బ్యూటిఫుల్ హౌస్ అనేది మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. దీని యొక్క కాస్ట్, దీని యొక్క హయత్ నగర్లో ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్, తర్వాత ఇవన్నీ విషయాలు కూడా నేను మీకు వివరించడం జరుగుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన తర్వాత మాత్రమే మీరు మా డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. చూడండి, ఇదంతా హౌస్ ఎలివేషన్ అనమాట. అండ్ కార్ పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. ఇది చూసారు కదా, పైన ఒక సింపుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో ఆ పక్కన వన్ ఫీట్ సెట్ బ్యాక్ ఏరియాతో మనకి ఇవ్వబడినటువంటి అంత ఏరియా అనమాట. చూడండి, ఇది బయట ఉన్నటువంటి ఒక కామన్ బాస్ బాత్రూమ్ అనమాట. అగైన్ మళ్ళీ మనం ఫ్రంట్కి వెళ్దాం. ఇది మన ఇంటి ఎదురుగుంటా ఉన్నటువంటి రోడ్డు అనమాట. థర్టీ ఫీట్ రోడ్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది. మన మెయిన్ డోర్ చూడండి, ఇదంతా కూడా మనం లోపలికైతే వెళ్ళిపోయాం. ఇది హాల్ అనమాట. ఎదురుగా కనిపించేది టీవీ యూనిట్. మనకి మార్బుల్ టైల్స్ కూడా ఒక డిఫరెంట్ కలర్తో ఒక మంచి కలర్ కాంబినేషన్స్తో మార్బుల్ అనేది ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మనకి చాలా సింపుల్ ప్యాటర్న్తో అయితే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది ఎదురుగా కనిపించే టీవీ యూనిట్ చాలా అద్భుతంగా ఉంది. ఈ హాల్లో రెండు విండోస్ అయితే ఉంటాయి. చూడండి, మెయిన్ డోర్ పక్కన ఒక విండో ఉంది, ఇక్కడ ఒక విండో ఉంది. ఇది మనకి ఒక మాడ్యులర్ కిచెన్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి మాడ్యులర్ కిచెన్. ఇదైతే మనకి హయత్ నగర్లో ఉంది. కేవలం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే ఈ యొక్క హౌస్ అనేది. ఈ హౌస్ అనేది ఆ బిల్డర్ అత్యవసర డబ్బులు అత్యవసరం ఉండడం వల్ల ఈ హౌస్ అనేది అమ్ముతున్నారు. మనం చూడండి, ఇక్కడ కిచెన్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్తో పాటు కబోర్డ్ వర్క్ కూడా చాలా నీట్గా చేయడం జరిగింది. ఇది మన పైకి వెళ్ళిపోవడానికి స్టెప్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఒకసారి బెడ్రూమ్ బెడ్రూమ్ కూడా ఒకసారి మనం ఓపెన్ చేసి చూపిస్తాను. బెడ్రూమ్లో కూడా మనకి ఫుల్లీ కబోర్డ్ వర్క్ అనేది జరిగింది, చేయించారు. కబోర్డ్స్కి స్లైడ్ డోర్స్ ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ మనకి ఆ బెడ్రూమ్ సైజ్ స్పేస్ స్పేస్ అనేది కొంచెం తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఓపెన్ డోర్ కబోర్డ్ ఇస్తే మనకి కంజెస్ట్ అవుతుందని చెప్పేసి మనకి వీళ్ళు ఏం చేశారంటే స్లైడ్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ కనిపిస్తుంది అది కిటికీ అనమాట అండి, విండో. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది attached washroom with western toilet commode. చూసారు కదా, ఇది కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్ మా డిస్క్రిప్షన్లో ఉన్న ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మనం ఇప్పుడు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి సేమ్ బెడ్రూమ్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్స్తో పెయింటింగ్ వేశారు. అలాగే కబోర్డ్ వర్క్ కూడా చేశారు. దీనికి కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చాలా సింపుల్ ప్యాటర్న్తో, మరీ హెవీగా కాకుండా చాలా సింపుల్ ప్యాటర్న్తో ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇక్కడ కూడా స్లైడ్ డోర్ ఇచ్చారు.
చూడండి, చాలా మంచి వుడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. చూసారు కదండి. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది చాలా స్పేసియస్గా ఉంది బాత్రూమ్ అయితే. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానొద్దు. సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుందంటే ఒకవేళ ఈ హౌస్ సోల్డ్ అవుట్ అయిపోయినా మీకు మరిన్ని హౌసెస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకటి కాకపోతే ఇంకొకటైనా సరే మేము మీకు హౌస్ అనేది చూపించి కొనుక్కునేడానికి సహాయపడతాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి, మర్చిపోకండి. లేదంటే ఈ హౌస్ నచ్చినా నచ్చకపోయినా మీకు నచ్చే హౌస్ వచ్చేంత వరకు మా ఛానల్లో వీడియోస్ అనేవి అప్డేట్ అప్డేట్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాం. సో ఇది హౌస్కి సంబంధించినటువంటి details. Thanks for watching this video. Thank you very much. ఒకసారి టెర్రస్ పై కూడా తీసుకెళ్తాను చూడండి.